హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాడ్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. కుట్రపూరిత చర్యలతోనే ఎంజీబీఎస్ మునక, వరద ప్రమాదం ఉన్న వదలని జంట జలాశయాల నీరు, పరివాహక ప్రజలను భయానికి గురి చేసేందుకు గేట్లు ఎత్తివేత, మీడియా సమావేశంలో కేటీఆర్ విమర్శలు. సీఎం రేవంత్ రెడ్డి పథకం ప్రకారమే ఎంజీబీఎస్ ను ముంచారని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. మూసీ ప్రాజెక్టు కోసమే సీఎం కిరాతకంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ వరద హెచ్చరికలు ఉన్న జలాశయాల నుంచి నీరు విడుదల చేయలేదని, ఉద్దేశపూర్వకంగానే జంట జలాశయాల నుంచి నీరు వదలేదని ఆక్షేపించారు. మూసీ ప్రాంత వాసులను భయపెట్టేందుకే ఈసారి 15 గేట్లు తెరిచారని విమర్శించారు. మొత్తం మీద మీ టీఆర్ఎస్ హయాంలో కూడా వర్షాలు పడితే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కాడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయో కేటీఆర్ గారు మనం చూసినాం. ఈనాడు ఏదో బట్టకాల్సి మీద వేయగానే మాయ చేసి మభ్యపెట్టి మసిపూసి మారకాయ చేసేటటువంటి మాటలు బంద్ చేసుకుంటే బాగుంటుంది. ఈనాడు ఖచ్చితంగా ఎంజీబీఎస్ని డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. మూసీ ప్రక్షాళన కూడా ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే ఆ మూసీ ప్రక్షాళన చేస్తే ఈనాడు మనం చూసుకోవచ్చు ఏ విధమైనటువంటి ఆ కంపెనీలలో నుంచి వచ్చేటటువంటి వ్యర్థ నీరు మొత్తం మూసీ నదులు తీసిపెట్టడంతో ఆ మూసీ నదులలో నుంచి ఏది భూగర్భ జలాశయాలు కలుషితమవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈనాడు మూసీ పరివాహక ప్రాంతం ఏదైతుందో కంపెనీలు ఏర్పాటు చేసుకొని ఆ వృధా నీటిని, కెమికల్ నీటిని దాంట్లో వదలడం వల్ల ఈనాడు భూగర్భ జలాలు కూడా కలుషితమవుతా ఉన్నాయి. చుట్టుముట్టు ఏదైతే ఆ నివాస ప్రాంతాలు ఉంటాయో ఆ బోర్లలో మొత్తం కెమికల్ వాటర్లే వస్తున్నాయి. ప్రజలు వాడుకోలేనటువంటి పరిస్థితి, పంట పొలాలకు వినియోగించలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా మూసి ప్రక్షాళన అయితే చేయాల్సిందే, చేయకుండా అయితే అది కాని పని. అది మూసి మొత్తం ఏదైతే ఉందో దాని ప్రక్షాళన చేయాల్సిందే, సుందరీకరణ పనులు వేగవంతంగా చేయాల్సిందే. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర కూడా మీరు అన్నట్టు కావచ్చు, ఈనాడేమి రేవంత్ రెడ్డి మీదికి పోయి మొత్తం వర్షం ఆడ ఒక్క దగ్గర ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర కురిపిస్తలేడు కదా. సో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడతా ఉన్నాయి, ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర కూడా పడ్డది కాబట్టి ఆడ కొంచెం నీళ్లు స్టాగ్నేట్ అయినట్టుగా చూసుకో. సో ఆ పరిస్థితిని ఎట్లా అధిగమించాలని చెప్పేసి సూచనలు చేయాలి, కానీ ప్రతిదాన్ని విమర్శించడం కరెక్ట్గా అని చెప్పేసి మా ఉద్దేశము. సాంకేతిక నైపుణ్యంతోనే ఉద్యోగ అవకాశాలు, ఇంగ్లీష్ ఒకటే ఉంటే ఉద్యోగం రాదు. యువతలో స్కిల్స్ కోసమే టాటా కన్సల్టెన్సీతో చర్చలు, వారి సహకారంతోనే ఏటీసీ సెంటర్లు ఏర్పాటు. స్కిల్ ఉంటే జపాన్, జర్మనీలో ఉద్యోగ అవకాశాలు. మల్లెపల్లి ఏటీసీ సెంటర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఇది ఈనాడు ఇంగ్లీష్ ఒక్కటే కాదు, ఈనాడు లోకజ్ఞానం కావాలి, స్కిల్స్ కావాలి, టెక్నికల్ స్కిల్స్ కావాలి. ఇంగ్లీష్ ఒక్కటి చదువుకుంటున్నాము అయిపోయింది అన్నట్టు కాదు. సో అన్ని కోణాలలో ఈనాడు విద్యార్థులకి అవకాశాలు కల్పించే, ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే స్టార్టింగ్ బేస్ నుంచి ఆ విద్యార్థులకు ప్రతి రంగానికి చెందినటువంటి ఏది విద్యను, అదేవిధంగా అన్ని సబ్జెక్ట్స్ మీద స్కోప్ ఉండేటటువంటి నైపుణ్యాన్ని చెప్పేటటువంటి టీచర్సు, సార్సు, లెక్చరర్సు, సో ఈ విధంగా ఉండాలి. కాబట్టి ఈనాడు ఇంగ్లీష్ ఒకటే కాదు, యువతలో స్కిల్స్ కోసమే టాటా కన్సల్టెన్సీతో చర్చలు. మొత్తం మీద అయితే ఆ కన్సల్టెన్సీ చర్చలు జరిపి విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. పందిళ్లపల్లి మత్స్యశాఖ సొసైటీ అధ్యక్షుడిపై రంగం సిద్ధం.
టీవీకే అధినేత విజయ్ ర్యాలీలో తొక్కిసలాట, 36 మంది మృతి, పలువురికి 36 మంది చనిపోయినారంటే ఆషామాషా ఇది. అరే అరే అరే. మృతుల్లో ఆరుగురు చిన్నారులు ఉన్నట్లు గుర్తింపు, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలింపు. ఘటనపై సీఎం స్టాలిన్ ఆగ్రహం, సహాయక చర్యలకు ఆదేశం. ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి. ఏం తొక్కిసలాట ఇది? 36 మంది చనిపోయినారంటే అసలు ఆషామాషి కాదు ర్యాలీలో. అదే అదే. పబ్లిక్ కూడా అవాయిడ్ చేసుకోవాలి. మీటింగ్లలో పోతే టీవీలలో కనిపిస్తారు, ఇంట్లో కూర్చుంటే టీవీలలో కనిపిస్తలేరా? మహిళలు పోవడం ఎందుకు? చిన్నపిల్లలను తీసుకుని అనవసరంగా వాళ్ళ ప్రాణాలు పోయేటటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. గతంలో కూడా చూసినాం ఈ సభలు, ర్యాలీలలో ప్రాణాలు తొక్కిసలాటలు జరగడం. చెప్తున్నారు రాబోయ్. హైదరాబాద్ వరద బాధితులకు అండగా ఉండాలి, జనసేన కార్యకర్తలకు పవన్ ఆదేశం. మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు కూడా హైదరాబాద్ ఇది బాధితులకు, వరద బాధితులకు అండగా ఉండాలని చెప్పేసి సూచన చేయడం జరిగింది. ఓటు చోరీతోనే ప్రధాని అయిన మోడీ, ఓటు చోరీపై గ్రామాల్లో సంతకాల సేకరణ, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. అంటే ప్రూఫ్, ఓటు చోరీ ఎట్లా చేసి ప్రూఫ్ చూపించమంటారు కదా, ఆ ఓట్లు తొలగిస్తే ఓటు చోరీ చేసినట్టేనా మహేష్ కుమార్ గౌడ్ గారు? ఓటు చోరీతోనే మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంలోకి వచ్చారని టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. గెలిస్తేనేమో మంచిది, గెలవకపోతే ఓటు చోరీ జరిగినట్టు. ఇప్పుడు తెలంగాణలో మరి మీకు ఓటేసి ప్రజలు గెలిపించి ఓటు చోరీ చేసిరా మీరు? ప్రజా తీర్పును మనం గౌరవించుకోవాలని అనవసరమైనటువంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. ఉధృతంగా ప్రవహిస్తున్న మూసి, భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తున్నది. హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తడంతో మూసికి వరద పోటెత్తింది. దీంతో ఆ బాపుఘాట్ నుంచి దిగువ ప్రాంతాలను వరద ముంచెత్తింది. పురానాపూల్ వద్ద 13 అడుగుల మేర ప్రమాదకరంగా మూసి ప్రవహిస్తున్నది. ఎంజీబీఎస్ ను వరద చుట్టుముట్టింది. బస్టాండ్ లోపలికి వెళ్లే రెండు బ్రిడ్జిలపై నుంచి వరద ప్రవహించింది. బస్టాండ్ లో ప్లాట్ఫామ్లు వరద నీటితో మునిగిపోయాయి. చాదర్ఘాట్ లోయర్ బ్రిడ్జ్ పై నుంచి మూసి వరద ప్రవహిస్తున్నది. సో మొత్తం మీద పరివాహక ప్రాంత ప్రజలకు హెచ్చరిక. గత 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా వరద. మూసి ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన, ఎంజీబీఎస్ సందర్శించి పరిస్థితిపై ఆరా. తెలంగాణ పెట్టుబడులకు గమ్యస్థానం, ఎన్నో పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. ప్రపంచ నగరాలతో పోటీ పడుతున్న హైదరాబాద్, టూరిజం కాన్క్లేవ్ లో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇలా ఖచ్చితంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే అన్ని అవకాశాలు ఉన్నాయి. డిఫరెంట్ స్టేట్స్ దగ్గర నుంచి వచ్చి మన హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎన్నో అవకాశాల గురించి వేరే స్టేట్లలో నుంచి హైదరాబాద్లో స్థిరమైనటువంటి వాళ్ళని చూడొచ్చు. సో మొత్తం మీద పెట్టుబడులు పెట్టడానికి ఇండస్ట్రీస్కి అనువైన ప్లేస్గా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్వెస్టర్లు పెట్టడానికి కూడా ముందుకు వస్తూ ఉన్నారు.
16న ప్రధాని మోడీ రాక, కర్నూలులో జీఎస్టీపై ర్యాలీ. ప్రధాని నరేంద్ర మోడీ అక్టోబర్ 16న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రానున్నారు. కర్నూలు, నంద్యాల జిల్లాలో ఆయన పర్యటించనున్నారు. శ్రీశైలం మల్లికార్జున స్వామిని ఆయన దర్శించుకోనున్నారు. కర్నూలులో మోడీతో కలిసి కూటమి నేతల రోడ్ షో ఉండనుంది. జీఎస్టీ సంస్కరణలపై మోడీ, CM Chandrababu, deputy CM Pawan Kalyan భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని శంకుస్థాపనలు. మొత్తం మీద 16 తారీఖు రోజు, అక్టోబర్ 16 తారీఖున మోడీ గారి రాక అనమాట. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం, సో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. తెలంగాణలో పలువురు ఐపీఎస్ల బదిలీ. నగర పోలీస్ కమిషనర్గా సజ్జనార్, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శిగా సివి ఆనంద్, ఆర్టీసీ ఎండీగా నాగిరెడ్డి నియామకం. మొత్తం మీద ఇక మన సజ్జనార్ని తెలంగాణలో పలువురు ఐపీఎస్, నగర పోలీస్ కమిషనర్గా సజ్జనార్ వస్తున్నారు అనమాట మొత్తం ఇది. సో ఇది ప్రజలారా, మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.